హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను నిన్న నైట్ ఈ వంటగది మొత్తాన్ని క్లీన్ చేసుకుని పడుకున్నాను కదా. మార్నింగ్ అయితే లేచేసరికి సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. పిల్లలకి ఎలాగో స్కూల్ లేదు కదా అనేసి లేట్గా లేచానండి. ఇంకా లేచి నేను వంటగదిలోకి అయితే వచ్చాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకి రెడీ చేయాలి కదా, అందుకు ఇంకా పిల్లలు, మా హస్బెండ్, అక్క వాళ్ళంతా పడుకుని ఉన్నారు. నేను ఇంకా చట్నీలకి వీటికి రెడీ చేసుకుందాం అనేసి వంటగదిలోకి వచ్చి ఈ గ్యాస్ స్టవ్ని నిన్న క్లీన్ చేశాను కదండి, సో దాన్ని మొత్తాన్ని అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ చట్నీకి వేరుశనగ గుళ్ళు వేపించుకుందాము అనేసి స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టి వేరుశనగ గుళ్ళు వేపించుకుంటున్నాను. ఈరోజు చట్నీ కొత్తిమీర, టమాటా, వేరుశనగ గుళ్ళు చట్నీ అయితే చేస్తున్నాను. ముందైతే కొన్ని వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు అయితే వేగించుకుంటున్నానండి. ఇవి మొత్తం బ్రౌన్ కలర్లోకి వేగిపోయిన తర్వాత నేను అప్పుడు కొత్తిమీర, టమాటా వేస్తాను అనమాట. ఈ లోపల అక్క వాళ్ళు అయితే లెగిసారు. కొంచెం టీ పెట్టు భవాని అనేసి అడిగారనమాట. మా ఇండ్లాస్ తరపు అందరికీ మార్నింగ్ లేవంగానే టీ పడాలండి. టీ పడకపోతే వాళ్ళకి అసలు ఉండలేరనమాట. మా వారేంటి, మా ఆడపడుచు వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, వీళ్ళందరికీ మార్నింగే టీ పడాలి. సో ఇంకా వాళ్ళకి ఒక పక్కనైతే టీ పెట్టాను. వేరుశనగ గుళ్ళు వేగిపోయాయండి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లోనే అదే ప్యాన్లో నేను కొత్తిమీర, టమాటా అయితే వేసేసాను. ఇంకా మళ్ళీ అన్నయ్య గారు కూడా లేచిపోయారు. తనకు కూడా టీ కావాలి అంటే ఇంకొక గ్లాస్ అయితే నేను పాలైతే యాడ్ చేశాను. సో మొత్తము మా వారికి, అన్నయ్య గారికి, ఇంకా అక్కకి మొత్తం ముగ్గురికి కలిపి టీ అయితే పెట్టేస్తున్నాను. టీ అయితే మరుగుతుందండి. ఇంకా పక్కనే కూర్చుని దాన్ని చూసుకుంటున్నాను. ఎందుకంటే గ్యాస్ స్టవ్ని నిన్నే క్లీన్ చేశాను కదా, ఇప్పుడు ఇది పొంగిందనుకో మళ్ళీ చిరాగ్గా అయిపోతుంది గ్యాస్ స్టవ్ అనేసి పక్కనే ఉండి టీ అయితే మరుగుతున్నప్పుడు ఊదుతూ బాగా మరిగిచ్చేసాను అనమాట. టీని మనము లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎంతసేపు మరిగిస్తే అంత టేస్ట్ వస్తుందంటండి. నేనైతే అసలు చాలా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరిగిస్తాను. టీ కట్టేసి ముందు హైలో పెట్టి రెండు మూడు సార్లు పొంగనిస్తాను అనమాట. అలా మరిగితే చాలా బాగుంటుందంట టీ. ఇంక ఇదిగోండి, నేను ఈరోజు ఇడ్లీలు అలాగే దోశలు వేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఇడ్లీ రేకుల్లో వేసేసి స్టవ్ మీద పెట్టేశాను అనుకో, తర్వాత అందరూ లేచిన తర్వాత దోశలకి అయితే రెడీ చేయొచ్చు. ఒకరి తర్వాత ఒకరికి దోశలు వేసి ఇచ్చేస్తే వాళ్ళు అయితే తింటారు కదా. ఇంకా నేను ఇడ్లీ రేకుల్లోకి అయితే ఇడ్లీ పిండి అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా చట్నీకి అన్నీ వేపిచ్చేసాను కదా, అవి చల్లారిపోతే ఇంకా నేను చట్నీ కూడా చేసేస్తాను. యాక్చువల్లీ ఇడ్లీ ఎక్కువ వేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా ఎవరికి ఏది నచ్చితే అది అన్నట్టుగా ఇడ్లీలు దోశలు వేసానండి. మా మను మాత్రం ఇడ్లీ తినలేదు, దోశ తినలేదు. దానికోసం మళ్ళీ మినపట్టు అయితే వేసాను అనమాట. సో ఎవరికి నచ్చింది వాళ్ళకి అలాగా చేసేసాను అనమాట. ఇలా ఇడ్లీ పిండి దోశల పిండి ఉంటే ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు తినొచ్చు కదండి. ఇంక ఇదిగోండి, నేను ఇవి పెట్టాను కదా కొత్తిమీర టమాటా, అది వేగిపోయింది. అది పక్కకి తీసేసి అదే స్టవ్ మీద నేను ఇది పెట్టేశాను ఇడ్లీ పాత్ర. ఇంకా పాలు కూడా పెట్టేశాను. ఇంకా అవి అవ్వే లోపల నేను చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు అయితే వేగించుతున్నానండి.
ఇవి చట్నీ చాలా బాగా వస్తుందండి. మెయిన్గా అన్నయ్య గారికి ఈ చట్నీ అంటే చాలా ఇష్టము. ఆకుకూరలతో చేసిన చట్నీ చాలా ఇష్టంగా తింటారు. నేను ఏది చేసినా కూడా నా మీద నాకు డౌట్ ఉంటుంది, బాగుందా లేదా, బాగా చేశానా లేదా అని. కానీ అన్నయ్య గారు ఏంటి, మా ఆడపడుచు వాళ్ళు ఏంటి, నేను ఏది చేసినా చాలా బాగా చేసావు భవాని, చాలా బాగా చేసావు భవాని అని చక్కగా తింటారండి. మరి నేను ఫీల్ అవ్వకూడదు అనేసి వాళ్ళు బాగుంది అని చెప్తారా, లేకపోతే నిజంగానే బాగుందా అన్నది నాకు అర్థం కాదు. కానీ అస్సలు మనసు బాధ పెట్టేలాగా మాట్లాడరు అనమాట. చాలా బాగుంది అనేసి చక్కగా కడుపు నిండా తింటారండి. నాకు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే అన్నయ్య గారు మీరు మరీ పొగిడేస్తున్నారు, నేను ఏమంత బాగా చేయను, సతీష్ గారు ఎప్పుడు బాగుందనే చెప్పరు, మీరు మాత్రం ఇన్నిసార్లు బాగుంది అని చెప్తున్నారు అనేసి అంటానమాట. ఇంకా మీకు ఎలా చుట్టాలవుతారు, అక్క అంటే ఏ విధంగా అని అడుగుతున్నారండి నన్ను నిన్న వ్లాగ్ చూసిన తర్వాత, యానివర్సరీ వ్లాగు. అక్క అంటే నాకు ఏం అక్క కాదు, మా హస్బెండ్కి అక్క అవుతారన్నమాట. అంటే మా హస్బెండ్కి పెద్దమ్మ కూతురండి తను, అక్క అవుతారు. నాకు అత్తయ్య గారు అవుతారన్నమాట వాళ్ళ అమ్మగారు. సో తిను నాకు ఆడపడుచు అవుతుంది. అయితే నాకు పెళ్ళిలో ఫస్ట్ మా వారు పరిచయం చేసింది తిననే, నాకు అక్క అవుతుంది అనేసి పరిచయం చేశారు. నాకు వరుసలు సరిగ్గా రావు కదా, నాకు వదిన అని పిలవాలి అని తెలియక నేను అక్క అని పిలవడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ నైన్ ఇయర్స్కి అక్క అని పిలవడం అలవాటైపోయి అక్కే అలవాటైపోయింది. కానీ వాళ్ళ హస్బెండ్ని మాత్రం నేను అన్నయ్య గారనే పిలుస్తానండి. ఇంకా ఎలా అయిపోయిందంటే మా ఆడపడుచే కన్ఫ్యూజ్ అయిపోద్ది, తను నాకు అక్క అన్నట్టు వాళ్ళ ఆయన్ని బావగారు అని చెప్తుంది, బావగారు కాదు అన్నయ్య అని అంటాను నేను. తను కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నాకు ఏమో తన ఆడపడుచు, వాళ్ళ ఆయన అన్నయ్య అవుతారు కదా, నేను అక్క అక్క అని పిలిచిపోతే తను బావగారు పిలుస్తున్నారు అనేసి ఇలా అంటుందన్నమాట. సో ఇది రాంగే నేను ఇలా పిలవడము, బట్ ఏం చేస్తాను అలవాటైపోయి ఇప్పుడు వదిన అని పిలవడానికి నాకు చాలా కొత్త వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి తను ఎలా రిలేషన్ అని అడిగారు కదా, మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ కూతురండి ఆ విధంగా. సో ఇప్పుడు హైదరాబాద్లో పనుండి రిపీటెడ్గా రావాల్సి వస్తుంది వాళ్ళకి. ఇంకా బయట ఉంటామంటారు, మేము లేమా మీరు బయట ఎందుకు ఉండాలి అనేసి మా ఇంటికి రమ్మంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి నేను వాళ్ళకి ఇడ్లీ వేసేసి రెండు మూడు మూడు ఇడ్లీలు రెండు రెండు దోశలు అలా వేస్తున్నాను. ఇంక ఎవరికి ఎంత కావాలంటే అంత వేసి ఇచ్చేసాను అనమాట వరుసగా నుంచుని. ఈ దోశల పిండికి ఏమైందంటే మినప్పిండి ఎక్కువైపోయింది, బియ్యం తక్కువైపోయి దోశలు మరీ మెత్తగా వచ్చేసాయండి, అతుక్కుపోతున్నాయి. తిరగేస్తే చాలు అతుక్కుపోతున్నాయి అనమాట, అంత మెత్తగా వచ్చేసినాయి. ఇంకా పిల్లలిద్దరూ అయితే లెగిసారు. పిల్లలకి ఇంకా మా వారికి అక్క వాళ్ళకి అందరికీ నేను టిఫిన్లు అయితే పెట్టేస్తున్నానండి. మూడు మూడు ఇడ్లీలు, రెండు రెండు దోశలు, లేకపోతే నాలుగు నాలుగు దోశలు అలాగా వేసి ఇస్తున్నాను అనమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు అయితే తిన్నారు. మా మను అయితే మాత్రం నాకు ఇడ్లీ వద్దు, దోశ వద్దు, మినపట్టు కావాలంది. మళ్ళీ దానికోసం మినపట్టు అయితే వేశాను. దోశలు మెత్తగా వచ్చేసాయి కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇడ్లీ విషయంలో ఏమైందంటే గ్యాస్ కట్టేశాను అనుకుని చాలాసేపు గ్యాస్ ఆన్లో ఉంచేసానండి. ఇడ్లీలు ఎక్కువ ఉడికిపోయినట్టు అయిపోయినాయి అనమాట. ఇంకా మేమంతా టిఫిన్లు చేయడం అయిపోయింది. ఇంకా అన్నయ్య గారును వాళ్ళ బాబు బయటకు అయితే వెళ్ళారు. ఇంకా నేను అక్క ఉన్నామన్నమాట. ఇంకా ఏం వండను అక్క అని అడిగితే పప్పుచారు కాస్తాను, ఇంకా పప్పుచారులోకి ఏం వండను అని అడిగితే దొండకాయ ఫ్రై పెట్టు భవాని అని అడిగారు. అంటే ఈరోజు నాన్ వెజ్ తినరు అనమాట, మండే కదా, సో నాన్ వెజ్ తినరు వాళ్ళు. ఇంకా వాళ్ళ కోసం నేను పప్పుచారు కాస్తున్నాను. అయితే ఈరోజు పప్పుచారు చింతపండు వేసి కాకుండా నేను మ్యాంగో వేసి పప్పుచారు అయితే కాస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను కందిపప్పు నానబెట్టేసుకున్నానండి. ఆ కందిపప్పుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇవి కూరగాయలన్నీ ఇది వరకు గిన్నెలో పెట్టి పెట్టేదాన్ని కదా, ఈసారి అలా కాకుండా నేను కొంచెము డిఫరెంట్గా కాద్దాము పప్పుచారు. ఎందుకంటే కూరగాయలన్నీ కుక్కర్లో పెడుతుంటే మెత్తగా అయిపోతున్నాయి. అలా కాకుండా తాలింపులో వేపించేద్దాము అన్నట్టుగా అనుకుంటున్నాను. సో ఆ విధంగా చేస్తానండి. ఇదిగోండి పప్పు అయితే మాత్రము మ్యాంగో పెట్టేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇవి అయితే మాత్రము తాలింపులో వేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వ్లాగ్ అయితే రన్ అవుతుందండి. నేను బ్యాక్గ్రౌండ్లో మీతో ఒక విషయం అయితే డిస్కస్ చేయాలి అని అనుకుంటున్నాను. నిన్న గోల్డ్ హారం వీడియో పెట్టాను కదా మొన్న, అలాగే నిన్న వేసుకుని కూడా చూపించాను కదండి. సో దానికి ఒకళ్ళు ఇలా అంటున్నారన్నమాట, ఓరమ్మో నువ్వు ఒక్కదానివే కొన్నావు మరి అంతలా చూపించేస్తున్నావు అనేసి అన్నారనమాట. అంటే నేను మాత్రమే కొనుక్కున్నానండి, నా జ్యువెలరీకి మేము కొనుక్కున్నాం తప్పించి మీరు వచ్చేమి మాకు కొనలేదు కదా నా హారము నక్లీసు అన్నాను. అంటే మేము కొనలేము, నువ్వే కొనగలను అని గొప్పగా చూపిస్తున్నావా అనేసి అంటున్నారండి వాళ్ళు మళ్ళీ రిప్లైలోని. ఇంకా నేను వీళ్ళతో ఆర్గ్యుమెంట్ అనవసరం అనేసి నేను ఇంకా వదిలేశాను రిప్లై ఇవ్వడము. నేను నేనే కొనగలను మీరు కొనలేరు అనేసి నేను ఏం అనలేదండి, నేను కొనుక్కున్నాను అనేసి నా హ్యాపీనెస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా నేను వేసుకున్నప్పుడు కూడా, నాకు పెళ్లి రోజు వేసుకున్నప్పుడు కూడా చాలా ఎగ్జైట్మెంట్ వచ్చేసిందండి, ఎంత హ్యాపీనెస్ వచ్చిందోని. సో అది నేను ఉన్నది ఉన్నట్టుగానే మీకు చూపించాను తప్పించి ఇంక వేరేది ఏమీ లేదు. స్టవ్ మీద అయితే నేను పప్పుచారుకి పెట్టానండి. ఇంకా అది అయ్యే లోపల టైం వేస్ట్ ఎందుకు, గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేద్దాం అనేసి గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నాను. అక్కేమో దొండకాయలు కట్ చేస్తుంది అనమాట. దొండకాయ ఫ్రై పెట్టాలి కదా, సో దొండకాయలు అయితే అక్క కూర్చుని కట్ చేస్తుంది. నేను ఇంక ఈ లోపల గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు భలే హ్యాపీగా అనిపించిందండి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకును. ఇంకా ఈ గిన్నెలు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు చాలా బాధగా అనిపించింది అనమాట. ఎందుకంటే మా వారు అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వస్తుంది, ఒక ఫోర్ డేస్ ఉండను అనేసి అన్నారు. నాకేంటోనండి పెళ్ళయి ఇన్ని ఏళ్ళైనా మా వారు అస్తమాను బయటికి తిరగాల్సి వస్తుంది, వెళ్తూ ఉంటారు.
ఆయన వెళ్ళే ప్రతిసారి నాకు ఏంటో తెలియని బాధగా, బెంగగా అనిపిస్తుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా నాకు మా వారు లేకపోతే అదొక లోన్లీనెస్ కింద, అదొక తెలియని డల్నెస్ అయితే నాలో ఉంటుందన్నమాట. ఇంకా యాక్చువల్లీ ఏంటంటే మా వారు ఈరోజు మార్నింగ్ అంటే ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ మార్నింగే ఢిల్లీ ప్రయాణం ఉందన్నమాట. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అక్కడికి వెళ్ళాలి. పిల్లలకైతే ఈరోజు ఇంట్లో ఖాళీగా ఉన్నారు కదండి, అందుకనేసి నేను పోనీ క్లాస్ అయితే పెట్టాను. టీచర్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తానండి, చూడండి. సో మా వారు ఈరోజు ఢిల్లీ వెళ్ళాలండి. ఢిల్లీ ఎందుకు అంటే ఒక ఇంటర్వ్యూ పని మీద అయితే వెళ్తున్నారు. సో ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అనేసి ఢిల్లీ వెళ్ళాల్సిన పని ఉందన్నమాట. ఢిల్లీకి journey more than twenty four hours ఉంటుంది కదండి ట్రైన్ మీద వెళ్తేనే. సో రాను పోను ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను హాఫ్ డే కూడా ఉండను కదా, పోనీలే ఇంటర్వ్యూ మానేస్తాను అనేసి టికెట్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసుకున్నారన్నమాట. రాను పోను టికెట్ని క్యాన్సిల్ చేసేసారు. సో ఇంకా ఆఫీస్కి వెళ్ళి నేను వెళ్ళట్లేదు ఇంటర్వ్యూకి ఢిల్లీ అనేసి చెప్పారంట. చెప్తే వాళ్ళ డైరెక్టర్ మేడం ఉంటారు కదా, అదేంటి సతీష్ ఇది చాలా మంచి అవకాశం నీకు, దీన్ని ఎందుకు వదులుకుంటున్నావు, ఈ అవకాశం కోసం బోలు మంది చూస్తారు, మన ఆఫీస్ నుంచి నువ్వు ఒక్కడవే కదా వెళ్తున్నావు, నువ్వు ఇలా ఎందుకు చేసావు అని వాళ్ళ మేడం అడిగేసరికి మా హస్బెండ్కి పాపం మళ్ళీ అయ్యో ఇంత మంచి అవకాశాన్ని వదులుకుంటున్నానా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఇంకా మళ్ళీ అప్పటికప్పుడు మేడం ఇలా అంటున్నారు అనేసి ఫోన్ చేసి చెప్పారనమాట. ఇంకా ఆయన అలా చెప్పేసరికి మరి ఎందుకు, నేను అప్పుడే చెప్పాను వెళ్ళండి ఇంటర్వ్యూ మానొద్దు అని చెప్తే మీరే క్యాన్సిల్ చేసుకున్నారు, ఇప్పుడైనా నష్టమేమీ లేదు, ఇప్పటికిప్పుడు ఫ్లైట్కి టికెట్ చేసుకుని మీరు వెళ్ళిపోండి, ఏమీ కాదు, అయితే అయినా ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ అవుతాయని, వచ్చేటప్పుడు రిటర్న్కి మాత్రం ట్రైన్కి వచ్చేద్దరు కానీ అనేసి చెప్పాను అనమాట. సో అలాగే ఇంకా నిన్నంతా ఈ వంట చేస్తున్నానే కానీ ఆ ఫోన్ కాల్స్ ఎక్కువైపోయినాయండి. సో చివరికి డిసైడ్ అయ్యి ఇంకా వెళ్దాము ఇంటర్వ్యూ మానొద్దు అనేసి డిసైడ్ అయ్యారనమాట. డిసైడ్ అయిన తర్వాత ఇంకా ట్రైన్కా ఫ్లైట్కా అన్నది డిసైడ్ అవ్వలేక ఇంకా అలా అలా ఆలోచించుకుని ట్రైన్కే వెళ్తానులే, మనం వెళ్ళిన తర్వాత కూడా ఇంటర్వ్యూలో మనము సెలెక్ట్ అవుతామో లేదో తెలీదు, బట్ ఒక అటెంప్ట్ అయితే ఇద్దాము అన్నట్టుగా ఇంకా తను ట్రైన్కి అయితే టికెట్ చేసుకున్నారు. అప్పటి వరకు నాకు ఏంటంటే వెళ్తాను అన్నప్పుడు ఫోర్ డేస్ ఉండరు అని అనిపించింది, కానీ పోనే మన గ్రోత్ కోసమే కదా తను వెళ్తుంది అని అనుకున్నాను. ఇంకా వెళ్ళను అని టికెట్లు క్యాన్సిల్ చేసేసుకున్నారు. మేమేమో రాజమండ్రి వెళ్ళడానికి టికెట్లు బుక్ చేసుకున్నామండి. మా అత్తయ్య వాళ్ళది గృహప్రవేశం ఉంది, చిన్న అత్తయ్య గారు వాళ్ళది, ఆ టికెట్లు బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఆ రాజమండ్రి వెళ్ళే టికెట్ని క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఢిల్లీ వెళ్ళడానికి మళ్ళీ కొత్త టికెట్లు బుక్ చేసుకుని మా వారైతే ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ ఢిల్లీ వెళ్ళ వెళ్ళిపోతాను అనేసి అన్నారనమాట. సో ఏ ట్రైన్కి టికెట్లు ఉంటే ఆ ట్రైన్కి చేసేసుకుంటాను అని అన్నారు. సో ఇంకా ఆయన వెళ్ళట్లేదు కదా అనేసి నేను రిలీఫ్ అయిపోయాను అనమాట. ఇప్పుడు సడన్గా ఇప్పుడుకిప్పుడు చే చేసి నేను వెళ్తున్నాను అనేసి అన్నారు. బా మళ్ళీ ఈయన ఫోర్ డేస్ ఉండరా అనేసి అదొక బాధ అనిపించింది. కానీ నాకు తన నా ఇంటర్వ్యూకి పంపాలనేసి మనసులో అయితే చాలా ఉందనమాట.
ఇప్పుడు మనము ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మా వారు అంటారండి, కీడెంచి మేలెంచాలి అని అంటారండి. బట్ నేనేమంటానంటే మంచిని ఆశిద్దాం, తియ్యని వేడుక చేసుకుందాం అని అంటానమాట. అంటే మనం ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు దాన్ని మనము నెగిటివ్గా తీసుకోకూడదు. ఫస్ట్ మనము ఆ పని జరిగిపోయినట్టు దాని రిజల్ట్ని అయితే ఊహించుకోవాలని నేను చెప్తాను. సో ఏంటంటే మనం పాజిటివ్గా రిజల్ట్ ఊహించుకున్నప్పుడు మనకు ఒక హ్యాపీనెస్ వస్తుంది కాబట్టి మనం హ్యాపీగా ఉంటాం కాబట్టి ఆ పనిని మనము సరిగ్గా చేయగలుగుతాము, ఆ పనిలో మనము అచీవ్ అవుతాము అన్నది నేను నమ్ముతాను అనమాట. మా ఆయన నాకు కంప్లీట్ ఆపోజిట్ అండి. ఫస్ట్ నెగిటివ్ అంతా ఆలోచిస్తాడు. నెగిటివ్గా ఆలోచిస్తే మన మనసు హ్యాపీగా ఉండదు. సో ఆ పని మనము సరిగ్గా చేయలేము కదా. సో నేను ఎప్పుడు ఒకటే చెప్తానండి, ఆ పనిని అయిపోయినట్టు మంచి రిజల్ట్ ఊహించుకోవాలి, మంచిని ఆశిద్దాం, తీయని వేడుక చేసుకుందాం అన్న డైలాగే చెప్తాను మా వారికి. సో ఇంకా మా వారిని చాలా మోటివేట్ చేశాను, వెళ్ళు, నీకు ఈ అవకాశం మిస్ చేసుకోకు, ఇది మంచిగా జరిగితే మనకి చాలా మంచి లైఫ్ ఉంటుందేమో అన్నట్టుగా తన్ని మోటివేట్ చేశాను. సో ఇంకా ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి కొంచెం మరి అందంగా రెడీ అవ్వాలి కదండి. సో అందుకనేసే షాపింగ్ చేయడానికి సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. సో ఇది ఏం ఇంటర్వ్యూ ఏంటి ఇదంతా నేను వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత అయితే చెప్తానండి. ప్రజెంట్ అయితే ఇది మనకి ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఏమీ తెలీదు. బట్ బట్ ఒక అటెంప్ట్ చేయడంలో తప్పు అయితే ఏమీ లేదు కదండి. సో అందుకనేసి మా వారిని చెయ్యి చెయ్యి అనేసి అంటే తనైతే ట్రై చేస్తున్నారు. సో వీటన్నిటి కోసం నేను కమింగ్ వ్లాగ్స్లో వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత అయితే చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఎవరు ఏం అడగద్దు, నేను ఏమి చెప్పలేను. ఇది మా వారు సెలెక్ట్ అయినా అవ్వకపోయినా కూడా దీని రిజల్ట్ వచ్చిన తర్వాతనే నేను మీ అందరితో షేర్ చేసుకుంటానండి. నాకైతే మా వారు ఇలా ఆ బ్రీజర్ వేసుకుని ఆ టై పెట్టుకుని అలా ఫార్మల్ డ్రెస్ వేసుకున్నప్పుడు భలే ముద్దొచ్చేసారండి, ఎంత బాగున్నాడు నా హస్బెండ్ అనేసి నాకు అనిపించింది. మరి మా వారు మీకు ఎలా అనిపించారో మీరైతే కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ టై కట్టుకోవడం మా వారికి రాదు, సో ఎలా కట్టాలి ఏంటో వీడియో అయితే తీస్తున్నాను. ఆ వీడియో తనకి పంపిస్తే అది కట్టుకునేటప్పుడు ఆయనకి ఈజీ అవుతుంది కదా అనేసి సో ఇలాగైతే ట్రై చేశారు. ఇంత ట్రై చేసిన తర్వాత మేము ఆ టై తీసుకోలేదు, ఆ కోట్ కూడా తీసుకోలేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఈయన ఇంటర్వ్యూకి ముందు వెళ్తానని చెప్పి వెళ్ళలేదు కదా, వీళ్ళ కొలీగ్స్ వేరే వాళ్ళు ఇంకొక అతను ఆల్రెడీ వెళ్ళొచ్చేసారనమాట. వాళ్ళు అన్నారు అంత అవసరం లేదు, ఉంటే ఇంట్లో ఉంటే వేసుకో తప్పించి దీనికోసం పనిగట్టుకుని కొనుక్కోక్కర్లేదు, చాలామంది ఆ బ్రీజర్ వేసుకోకుండా ఉత్తుగానే వచ్చేసారని చెప్పారు. సో ఇంకా మేము ఆ కోట్ కొనుక్కోకుండా జస్ట్ ఫార్మల్ను బెల్ట్ కొనుక్కొని వచ్చి ఇక్కడ ఆల్ట్రేషన్ కూడా చేయించేసాము.
ఇక్కడ సౌ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్ కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం ఆల్ట్రేషన్ ఉంటే ఆల్ట్రేషన్ కూడా చేయించేసాము. మా షాను మనుకి డ్యాన్స్ క్లాస్ అయిపోయిందని ఫోన్ చేశారు. మా వారు అయితే తీసుకొస్తాననేసి వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చేస్తే షూ ఒకటి కొనాలి, ఆ షూ కొనడానికి కూడా వెళ్ళి వచ్చేస్తాము. మనసంతా చాలా బెంగగా ఉందండి, ఎందుకంటే మా వారు లేకుండా నేను ఇప్పుడు ఫోర్ డేస్ ఉండాలి. అక్క వాళ్ళు ఉన్నారు ఇంట్లోని, అయినా కూడా నాకు మా వారు లేకపోతే ఏదో తెలియని బెంగ. ఈరోజు మొత్తం Last minute Shopping అనే చెప్పాలండి. త్వర త్వరగా మేము సౌత్ ఇండియాకి వెళ్ళి ఫార్మల్ డ్రెస్సెస్ అవి కొనుక్కున్నామా, తర్వాత మళ్ళీ షూ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇవన్నీ Last minute shoppings ఏమో, ఇంకా టైం కూడా లేదు. సో చాలా రేట్లు పెట్టాల్సి వచ్చిందండి. ఈ షూ అయితే ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదంట, కానీ వీళ్ళు మా దగ్గర వెయ్యి రూపాయలు ఇచ్చుకున్నారు. ఇంకా వేరే షాపులకి వెళ్ళేంత టైం కూడా లేక మేము ఇంకా అదే తీసేసుకున్నాము. బెల్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, షూ థౌజండ్. మా హస్బెండ్ తీసుకున్న బట్టలు వచ్చేసి త్రీ థౌజండ్ అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్తున్నాం కదా, ఒక కొత్తది ఫైల్ కావాలి అంటే అదొక ఫైలు, అదేమో జిప్ తోటి వచ్చేదైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా అలాగా అన్నీ షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి టైం అయితే మాత్రము ఎయిట్ ఓ క్లాక్ అయ్యింది. ఇంక ఎయిట్ ఓ క్లాక్ వచ్చిన తర్వాత నేను అందరికీ మళ్ళీ వంట చేయాలి కదా, సో అందుకని నేను బెండకాయ ఫ్రై అయితే వండేసానండి. అయితే వాళ్ళు బెండకాయ ఫ్రై తినరంట, అందుకని అక్క వాళ్ళ పిల్లోడికి పప్పు చారు పప్పు అయితే వండారనమాట. మళ్ళీ వాళ్ళు పులుపు పప్పు తినరంటండి, పెసరపప్పు కావాలనేసి అక్క వాళ్ళ పిల్లోడికి నచ్చినట్టుగా పెసరపప్పు అయితే వండారు. సో ఈరోజు ఎన్ని కూరలు ఉన్నాయో చూడండి. నేనైతే బెండకాయ ఎప్పుడు, ఈ దొండకాయ ఎప్పుడు, ఈ పప్పు చారు, అలాగే నైట్ మిగిలిపోయిన చికెను అన్నం వండాను. మళ్ళీ అక్కేమో పెసరపప్పు వండింది. ఇలాగ చాలా కూరలు అయితే ఉండిపోయాయి. ఇంకా ఈరోజు ఈ షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసి పిల్లలకి తినిపించి మేము అన్నం తినేసరికి టైం అయితే నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా మేము కూర్చుని అందరము కలిసి అయితే భోజనం అయితే చేసేసి ఫ్రెష్ అయిపోయాము.
టైం లెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకైతే నాకు ఫుల్ తలనొప్పి వచ్చేస్తుంది. తలకైతే నూనె పెట్టేశాను, ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మా శ్రీవారు ఊరు వెళ్ళిపోతున్నారు, నాకేమో చాలా బెంగగా ఉంది. అక్క వాళ్ళు ఉంటారు, బట్ నాకు మా ఆయన లేకపోతే ఏంటో తెలియని బెంగ. ఎన్నిసార్లు వెళ్ళొచ్చినా కూడా నాకు అలా బెంగగానే ఉంటుంది. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for thank you so much for watching this video. Bye bye.